జై శ్రీరామ్. సీతా సమేత రామచంద్ర, సకల గుణాభిరామ, సకల లోకాభిరామ రామ, నీ నామం ఒక్కమారు స్మరించిన కోటి జన్మల పాపాలు తొలగిపోతాయంటారు. పాహిమాం రక్షమాం. సీతమ్మ అరణ్యంలో వదిలిపెట్టాక శ్రీరామచంద్రుడు ప్రజల క్షేమం కోసం అశ్వమేధ యాగం చేయాలనుకున్నప్పుడు యాగంలో చేస్తున్నటువంటి రాజులంతా కూడా యాగం జరిపించేటప్పుడు ధర్మపత్ని భార్య పక్కన ఉండాలి. కానీ సీతమ్మ ఏమో అడవిలో ఉంది. అడవిలో ఉన్న సీతమ్మ ఆమె యాగం పేరు వినగానే, అశ్వమేధ యాగం పేరు, నేను లేకుంటే ఎలా జరుపుతాడు అని అనుకుంటుంది. ఇలా అనేక అనుమానాలతో ఆ తల్లి లోపల చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంకెవరినైనా పెళ్లి చేసుకుంటారా, ఏమన్నా జరుగుతుందా? ఆ తల్లికి కొద్దిగా అనుమానం వచ్చి, భర్త మీద సహజంగా అనుమానం రాదు, కానీ యాగం చేస్తున్నారంటే ఏదో ఉండాలి కదా అనేటువంటి భావనలో ఉన్నప్పుడు వాల్మీకి మహర్షి అక్కడికి వస్తారు. తల్లి, నీవేం ఆలోచిస్తున్నావో నాకు తెలుసు, కానీ శ్రీరాముని యొక్క ప్రేమను నువ్వు సందేహించవద్దు అంటాడు. సందేహించకుమమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకుమమ్మ, రఘుకులేశుడే ధర్మము వీడి, రఘుకులేశుడే ధర్మము వీడి మరో భామతో కూడిన నాడు, మరో భామతో కూడిన నాడు నాదు జపము తపము, నాదు జపము తపము నా కావ్యం మీ హృదయ గుణమ్మా, సందేహించకు మమ్మ రఘురాము ప్రేమను సీతమ్మ, సందేహించకు మమ్మ. మా తల్లి సీతమ్మ సందేహించవచ్చు, మా తండ్రి రాముని మీద సందేహం వద్దు. రాముడు ఏకపత్ని వ్రతుడు. సూర్యుడు తూర్పును ఉదయించాల్సింది పోయి పడమట ఉదయించిన, గోళాలు గ్రహగోళాలు గతులు తప్పిన, సర్వ నక్షత్రలోక మండలాలన్నీ కూడా తలకిందులైన శ్రీరామచంద్రుడు మాట తప్పడమా? మళ్ళీ ఇలా అంటాడు, ఒకే బాణము ఒకటే మాట, ఒకే బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ. బాణము ఒకటే మాట, ఒక భామకే రాముని ప్రేమ, మిన్నే విరిగి పడినా, మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, మిన్నే విరిగి పడినా వ్రతభంగము కానీడమ్మా, సందేహించకుమమ్మా రఘురాము ప్రేమను సీతమ్మ. వాల్మీకి ఆమెకు అర్థమయ్యేలాగా చెప్తాడు. ఇక్కడ అర్థమవ్వాల్సింది సీత లాంటి మనకు, మనమంతా మన ఆత్మలన్నీ కూడా సీతలే. మన ఆత్మలన్నీ కూడా సీతలే, జీవాత్మలు. ఎవరివి ఇవి? పరమాత్ముడికి చెందినవి. పరమాత్ముడు శ్రీరామచంద్రుడు. మనమంతా ఆయన యొక్క దాసదాసీలమే. పురుషుడని స్త్రీ అని భేదం లేదు ఈ భౌతిక ప్రపంచంలో, వేరేది లేదు. ఉన్నది రాముడే. ఆయనకు సేవ చేయాల్సింది రామదాసులే. రామదాసులు ప్రతి ఒక్కరు రామదాసులైతే ఈ యొక్క భారతదేశం రామరాజ్యం అయిపోతుంది.
కనుక శ్రీరాముని సందేహించాల్సిన పని లేదు. శ్రీరాముని మాట దివ్యవరం. దీనికి శ్రీరామకృష్ణ పరమహంస గారు ఒక కథ చెప్తారు. ఏం చెప్తారంటే, ఆయన ఒకానొక మహా తపస్వి ఉండేవాడు. ఆ తపస్వి జ్ఞానం అంతా ఇంత కాదు, అమోఘమైన జ్ఞానం కలిగినవాడు. అయితే అతను కొంచెం ముక్కోపి. ఎందుకు? ఏదైనా పొరపాటు జరిగిందంటే దాని వెనక ముందు ఆలోచించడు. జ్ఞానం లేనిది వెనక ముందు ఆలోచించకపోవడం ఏంది అంటే, భగవంతుడు కరుణామయుడు, సర్వజ్ఞుడు. ఆయన మానవులకు సర్వజ్ఞత్వం సిద్ధి చేస్తే ఇంకా భగవంతుడు ఏమి గమనిస్తాము, భగవంతుడే తెలుసుకుంటాము, ఆయన గురించి ఎవరు ఆలోచిస్తారు? ఎవరు ఆలోచించరు. అందుకని దైవం యొక్క లీలలు అనంతం, అనేకం, అనేక విధాలుగా ఉంటాయి కూడా, గమనించాలి మనం. కనుక ఇక్కడ ఆయన నది స్నానానికి పోయాడు. ఆయన ఒక కుమారుడు, ఆయన సత్య. ఆ యొక్క యువకుడు అద్భుత జ్ఞానంతో ధ్యాన మహిమ కలిగిన వాడు. ధ్యానములో అద్భుతమైనటువంటి ఆయన మనో వికాసము ఆయనలో అనంతంగా ఉంటుంది. ఆత్మీయ శక్తి అనంతంగా పెరిగిపోతుంది. అలాంటి కుమారుడు ఆ మునికి కూర్చొని తండ్రి వచ్చే వరకు ఆ ఆశ్రమ బాధ్యత చూస్తున్నాడు. ఇంత లోపల ఒక రాజు పరిగెత్తుకుంటూ వచ్చాడు. పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యా మీ పాదాలకు శరణం అన్నాడు. తండ్రి గారు లేదా అన్నాడు. లేరండి, ఆయన నదికి స్నానానికి వెళ్ళున్నారు, తండ్రి రాగానే నేను తెలియజేస్తాను. ఇంతకీ మీరు ఎందుకు వచ్చారు మహాత్మా? తమ నామధేయం ఏమిటి? తమరు ఎవరు, ఏమి అని విచారించి కాసంత మంచినీళ్ళు ఇచ్చి తాగారు. తాగిన తర్వాత ఆ వ్యక్తి భయపడుతూ, నేను బ్రహ్మహత్యా పాతకానికి లోనైనాను అంటాడు. అలా ఎందుకు చేసావు? ఏం చేసావు బ్రహ్మహత్యా పాతకం రావడానికి? బ్రహ్మహత్యా దోషం రావాలి అంటే బ్రహ్మ ఏ జీవిలోనూ బ్రహ్మే ఉన్నాడు, ప్రతి జీవిలోనూ ఉన్నది పరబ్రహ్మ. మరి ఆ పరబ్రహ్మని మీరు చేసినటువంటి ద్రోహం ఏంటి? ఎందుకు మీకు బ్రహ్మహత్యా పాతకం వచ్చింది అని అడుగుతాడు. అవన్నీ చెప్పను, నాకు సమయం లేదు. ఆ బ్రహ్మహత్యా పాతకం వెనకాలనే వస్తుంది, అది నిన్ను అనేక నరకోపంలో తోసేస్తుంది, రక్షించాలి అన్నాడు. అప్పుడు ఆ యువకుడు ధైర్యం వదలలేదు, జ్ఞానం లేదనుకోలేదు. ఎవరు ఆర్తులు, ఎవరు ఆపదలో ఉన్నారో, ఎవరు అవసరం కోసం అర్థిస్తున్నారో ఆ క్షణం ఎవరి కోసం ఆలోచించిన వాళ్ళు. ఇట్లా గజేంద్రుడు ప్రార్థించిన మహావిష్ణువులాగా వెంటనే మీ బ్రహ్మహత్యా పాతకం పోవడానికి నేను నా దగ్గర ఒక మహా గొప్ప మంత్రం ఉంది, అది చెప్తాను. మీరు దీన్ని 108 సార్లు జపిస్తూ ఉండండి, ఆ పాతకం పోతున్నారు. అయ్యో చెప్పండి గురువు గారు, మీరు యువకుడైనా మీకు దండం పెడుతున్నాను, నాకు వెంటనే చెప్పి తరింపజేయండి అన్నాడు. అప్పుడు శ్రీరామ రామ రామ 3 సార్లు అన్నైనా అంతే చాలు. శ్రీరామ రామ రామ, శ్రీరామ రామ రామ జయం, శ్రీరామ రామ రామ జయం చాలు, నీ ఎటువంటి పాతకాలన్నా ఎటువంటి గ్రహదోషాలన్నా పోతాయి అని చెప్పేశారు. చెప్పంగానే ఆ మహారాజు సంతోషం అయిపోయింది. అంతే, అది జపించే కొద్దీ ఆయనలో దివ్య తేజస్సు పెరుగుతూ ఉంది. ఎక్కడో మనోవికాసం, ఒక శక్తి ఏదో ఆయనలో ప్రవేశించినట్లు అనిపిస్తుంది. ఆ బ్రహ్మహత్యా పాతకం సంబంధించినటువంటి ఆ యొక్క అస్త్రం వస్తూ ఉంది. దగ్గరికి రాగానే ఈయనలో దివ్య తేజస్సు, ఆ దివ్య వెలుగు, ఆ అస్త్రం చూసి వెనక్కి మరలి వెళ్ళిపోయింది. సరే, ఆ రాజు వెళ్ళిపోయాడు. ఈ లోపల వాళ్ళ తండ్రి వచ్చాడు. జరిగింది గ్రహించాడు. నా ఆజ్ఞ లేకుండా, నాకు తెలియకుండా నీవెందుకు ఆ మంత్రం అని చెప్పావు, కనుక నీవు అనేక పాపకర్మలు పడుతూ మానవ లోకంలో జీవించు అని అన్నాడు. సరే, ఆ కుర్రాడు నవ్వుకున్నాడు. తండ్రి, నీ యొక్క శాపమైన నాకు వరమే అవుతుంది, నమో నమ అని దండం పెట్టాడు. నీ యొక్క శాపం నాకు వరం అవుతుంది అని మనసులో అనుకున్నాడు. నమస్కారం పెట్టాడు, వెళ్ళిపోయాడు. శ్రీ రామకృష్ణ పరమహంస ఏం చెప్తారంటే తమాషా, ఇక్కడ మనకు ఒక అద్భుతమైనటువంటి జ్ఞానమోఘమైనటువంటి జ్ఞానం ఇది. ఎవర్రా అంటే ఆ వ్యక్తి గుహుడుగా జన్మించాడు. అక్కడ గుహుడి యొక్క వారి యొక్క కులంలో జన్మించి గుహుడుగా మారాడు. శ్రీరామచంద్రుడి నది దాటడానికి ఆయన పడవలో అడుగుపెట్టాడు. చూడు, ఆ గొప్ప రామనామ మంత్రం మనకు సకల దృష్టి దోషాలను తొలగించే దివ్యమైనటువంటి తారక మంత్రం, తారక రాముడు. కనుక రామనామ మహిమ తెలియజేయడానికి శ్రీ రామకృష్ణ పరమహంస చిన్న కథ చెప్తారు. ఎంత అద్భుతమైన కథ అంటే ఇది మనం అందరం కూడా గ్రహించి ఆనందించాలి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. అందరూ కూడా గుహునిలాగా మనం కూడా రాముని పాదాలకై వేచి ఉండాలి. నమో శ్రీరామచంద్ర పాహిమాం రక్షిమాం. కృష్ణం వందే జగద్గురు. జ్ఞానానికి మూలం శ్రీకృష్ణం, శ్రీకృష్ణం వందే జగద్గురు. సర్వతృష్ణ నివారణం కృష్ణం.